దేవతలు రాక్షసులు సహజ విరోధులు అయిన సవతి సోదరులు. దేవతలను జయించి వారి వైభవాలను తాము పొందాలని రాక్షసులు ఎప్పుడూ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ దేవతలను జయించలేక ఒకసారి మాయా శిల్పవేత్త అయిన మయుణ్ణి రాక్షసులు ఆశ్రయించారు. మయుడు వారికి శత్రు భేద్యాలు కానివి, ఇష్టం వచ్చిన చోటికి పోగలిగేవి, ఇతరులకి కనిపించకుండా అదృశ్యంగా ఉండేవి, ఇలాంటి మూడు పురాలను తయారు చేసి రాక్షసులకు ఇచ్చాడు. అవి ఒకటి ఇనుముతోటి, రెండవది వెండితోటి, మూడవది బంగారంతోటి నిర్మించబడ్డాయి. రాక్షసులు శత్రువులకు లొంగకుండా ఆయా పురాల్లో ఉంటూ ప్రపంచానికంతటికీ క్షోభను కలిగిస్తూ వచ్చారు. ఈ త్రిపురాలలో పిడుగుపాటుగా వచ్చి లోకంలోని నగరాలను, ఇతరాలను, సమస్తాలను నాశనం చేస్తూ ఉన్నారు. దేవతలు త్రిపురాలను జయించలేక పరమశివుణ్ణి ఆశ్రయించారు, రక్షించమని ప్రార్థించారు. శివుడు దేవతలకు అభయం ఇచ్చి రాక్షసులపై ఆగ్నేయాస్త్రాన్ని ప్రయోగించాడు. ఆ అస్త్రం నుంచి అనేక అస్త్రాలు ఉద్భవించి త్రిపురాలను చుట్టుముట్టాయి. మంటలు వచ్చి ఆ పురాలను, అందులో ఉండే రాక్షసులను సర్వనాశనం చేశాయి. కానీ చనిపోయిన రాక్షస శరీరాలను మయుడు సిద్ధరస కూపంలో పడవేశాడు. రాక్షసులు మళ్ళీ పునర్జీవితులై వజ్ర శరీరాలు కలవారై మళ్ళీ యుద్ధానికి వస్తున్నారు. మళ్ళీ బతికి వస్తున్న రాక్షసులను చూసి దేవతలు చాలా భయపడ్డారు. శ్రీహరి ఆవు రూపాన్ని ధరించి ఆ సిద్ధరస కూపంలోని రసాన్నంతా తాగివేశాడు. దీంతోటి రాక్షసుల బలము తగ్గింది. ఈ విధంగా లోకాలన్నిటినీ బాధిస్తున్న త్రిపురాసుర సంహారం జరిగింది.